Welcome back to my channel. So last వ్లాగ్లో నేను బుక్స్ తీసుకుంది, వెళ్ళింది అంతా చూపించాను కదా. ఈ వ్లాగ్ వచ్చేసి ఇంకా మేము చార్మినార్కి వెళ్తామని చెప్పాను కదా, ఇప్పుడు వెళ్తున్నాం అనమాట, నేను మా హస్బెండ్ ఇద్దరం. సో ఇంకా బుక్స్ అక్కడ వెనుక పెట్టేశాను. సో నెక్స్ట్ ఇంకా చార్మినార్ నాకు నిజంగా ఎప్పటి నుండో చూడాలి చూడాలి అని ఉందండి. సో ఎట్టకేలకి ఇప్పుడు చూడబోతున్నాను, ఎందుకంటే టైం ఫోరే అవుతుంది, ఇంకా చాలా టైం ఉంది కదా. అట్లీస్ట్ ఒక half an hour one hour అక్కడ టైం స్పెండ్ చేసి వెళ్దామని అనుకుంటున్నాను. సో నేను కూడా చార్మినార్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. సో ఏమైనా షాపింగ్ చేస్తే చూస్తాను.
Continue straight onto Abids Road.
సో ఏమైనా షాపింగ్ ఉంటే చేసుకుంటాం అనమాట. అంటే నేను నిజంగా ఏమి కొనుక్కోనండి, జస్ట్ ఏదైనా కొనుక్కోవాలి అనిపిస్తే ఒక హ్యాండ్ బ్యాగ్
Continue on Abids Road for one kilometer.
ఇది అరుస్తూనే ఉంది. సో అదనమాట, ఏదైనా కొనుక్కోవాలనిపిస్తే కొనుక్కుంటాను. సో ఇది ఇంకా వీడియో కంటిన్యూ చేస్తాను, చూడండి. నాతో పాటు మీరు కూడా చార్మినార్ని చూడండి, ఓకేనా? సో ఇది చార్మినార్కి వెళ్ళే రూట్ అంట. ఎక్కడ ఉంది కోటి కూడా ఇక్కడే ఉంటుందా దగ్గర?
ఇటే.
కోటి నుండి ఎంత దూరం ఉంటుంది? ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుందా?
ఉమ్, అంతే.
సో కోటి హ్యాబిట్స్ అన్నీ ఉన్నాయండి. కోటీలో ఏమైనా కొనుక్కుందాం ఏమో అండి.
డ్రెస్సులు కొనుక్కో.
ఇంత చీ
ఎందుకు కొనుక్కోవాలి ఇంతకుముందు ఎప్పుడు?
ఇంతకుముందు కొనుక్కున్నా, ఇప్పుడు ఏం నచ్చట్లేదండి. అంటే ఇంతకుముందు నిజంగా కోటిలోనే కొనుక్కునేదాన్నండి, బట్ ఇప్పుడు ఎందుకో నచ్చట్లేదు. అంటే క్లాత్ అంతా మంచిగా అనిపించట్లేదు. సో మే కొనుక్కొనైనా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది కోటికి వెళ్ళి. చూసారా ఎంత ట్రాఫిక్ ఉంది అమ్మా, ఈ ట్రాఫిక్లో అసలు ఈ హైదరాబాద్ వాళ్ళు ఎట్లా భరిస్తారమ్మా. సో ఇదన్నమాట, వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం. ఎక్కడికి చెప్పు, ఎక్కడికి?
చార్మినార్.
చార్మినార్ అంటే చార్మినార్ అంటే నాలుగు ఏమంటారు, నాలుగు వేళ్ళు నాలుగు వేలు చూపిస్తున్నాడు.
చార్మినార్ స్తంభాలు. ఉమ్.
సిక్స్ ఉంటే సిక్స్ ఎట్లా చూపిస్తావు? ఒక స్టీరింగ్ ఎవరు పట్టుకుంటారు మరి?
అవసరం లేదు, విడిచిపెట్టింది ఎట్లా?
సో ఇదండి కామెడీ చేస్తాడు అప్పుడప్పుడు మా ఆయన. సో నాకైతే ఎందుకో చార్మినార్ అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఎప్పుడు చూడలేదు, మూవీస్లలో చూడడం తప్ప ఎప్పుడు చూడలేదు.
In two hundred meters, continue straight to stay on Abids Road.
అరే ఇదేం అరుస్తుంది, ఇది అరుస్తూ.
ఉమ్, ఏంటది?
సరే అండి, టూ హండ్రెడ్ మీటర్స్ స్ట్రైట్ అంట హ్యాబిట్స్ రోడ్లో.
Two hundred meter.
సో ఓకే అండి, వీడియో కంటిన్యూ చేస్తాను. దీనికి నేను వాయిస్ ఓవర్ ఇవ్వదలుచుకోలేదండి, అందుకే మాట్లాడుతున్నాను. ఊరికే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే మీకు అర్థం అవ్వట్లేదు కదా.
Continue straight to
so చూసారు కదండి, ఇలా మా ప్రయాణం అనేది ఏమంటారు హయత్ నగర్ నుండి చార్మినార్కి స్టార్ట్ అయిపోయిందనమాట. మేము యాక్చువల్గా చెప్పాను కదా లాస్ట్ వీడియోలో బుక్స్ తీసుకున్నామని చెప్పేసి. సో ఫోర్ థర్టీకి అంతా బుక్స్ తీసుకోవడం అంతా అయిపోయిందనమాట. నెక్స్ట్ ఇంకా టైం ఉంది కదా, ఎలాగో ఎయిట్కి స్టార్ట్ అయినా కూడా టెన్ కల్లా వెళ్ళిపోవచ్చు కామారెడ్డి అని. ఇంకా మేము దగ్గరే కదా చార్మినార్ చూద్దాం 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 అని ఎప్పటి నుండో అనుకుంటున్నాను. సో ఫైనల్లీ ఎట్టకేలకి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇది వచ్చేసి మదీనా అండి. నేను ఇంతకుముందు బిజినెస్ చేశాను కదా, శారీ బిజినెస్ ఇక్కడే అనమాట. సో ఇక్కడ నుండి లోపలికి వెళ్తే అన్ని షాప్స్ ఉంటాయన్నమాట. సో చూపిస్తున్నాను ఇక్కడ యాక్చువల్గా మీకు. ఇంకా చాలా ఉంటాయండి, అంటే డ్రెస్సెస్, శారీస్, చిన్నపిల్లలకి డ్రెస్సెస్ అండ్ స్లిప్పర్స్ కానీ అన్నీ ఫుట్వేర్ మొత్తం ఉంటుంది అనమాట అక్కడ. సో ఇంకొంచెం ముందుకెళ్తే చూసారు కదా అక్కడ మనకి చార్మినార్ స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా స్టేట్గా ఇంతకుముందు వే ఉండే అంట, నాకు తెలీదు అది నిజమో కాదో, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. సో ఇప్పుడు మనం ఏమంటారు అక్కడ క్లోజ్ చేశారనమాట, ఇంకా సైడ్ నుండి వెళ్ళాలి. సో ఇదంతా సైడ్ నుండి వెళ్తే అన్ని షాప్స్ ఉన్నాయండి. యాక్చువల్గా ఈ షాప్స్ అన్నీ చూసి ఎంత ఎంత పెద్ద షాప్స్ ఉంటాయో, ఏమేమి కొనుక్కోవచ్చు అని చెప్పేసి అనుకున్నాను నేను. అంటే నాకు చెప్తున్నాను, నాకు అంతగా ఇంట్రెస్ట్ ఉండదండి షాపింగ్ అంటే. జస్ట్ ఏమంటారు విండో షాపింగ్ ఇష్టం, అంటే చూడడం మాత్రమే ఇష్టం నాకు. ఏదైనా నచ్చితేనే తీసుకుంటాను, చాలా నచ్చి నాకు ఇది కంపల్సరీ అవసరం అనుకుంటే తప్ప నేను తీసుకోనండి. సో ఇంకా చూసాము ఇక్కడ బయట అన్ని స్ట్రీట్ షాపింగ్ కనిపిస్తున్నాయి కదా. సో ఇక్కడ ఎంతో ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళామా మేము, లోపల మాత్రం ఏమీ లేవండి. అంటే అన్ని షా షాప్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి. యాక్చువల్గా ఆ రోజు మేము వెళ్ళింది జూన్ ఫోర్త్ రోజు కదా, సో ఎలక్షన్ రిజల్ట్ అనమాట ఆ రోజు, రిజల్టే అనుకుంటా ఫోర్త్ రోజు. సో ఆ రోజు అన్ అంతా అక్కడ పోలీసులు చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. అంటే ఇది ఏమంటారు ఓల్డ్ సిటీ కదా, సో ఇక్కడ ఏమన్నా ప్రాబ్లం అంటే గొడవలు అలా ఏమో అవుతా ఏమన్నా అవుతాయేమో అని చెప్పేసి పోలీసులు చాలా ఉన్నారు అక్కడ. సో ఇంకా ఇట్లా మేము లోపలికి వెళ్తూ వెళ్తూ వెళ్తూనే ఉన్నామన్నమాట. అంటే పార్కింగ్ కోసం అని వెతుకుతున్నాము యాక్చువల్గా. అంటే కొంచెం దగ్గర పెడితే దగ్గర నుండి నడుచుకుంటూ వెళ్ళొచ్చు కదా, మరీ దూరం పెడితే లోపలికి అంత దూరం నడుచుకుంటూ వెళ్ళలేము. దట్టు అక్కడ పార్కింగ్కి కూడా ఎలాంటి ప్లేస్ లేదు. చూసారు కదా అసలు ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. సో పార్కింగ్కి కూడా మాకు ప్లేస్ దొరకట్లేదు. సో ఇక్కడే మాకు ఒక ట్వంటీ మినిట్స్ అయిపోయింది అయిపోయింది అనమాట పార్కింగ్ కోసమే. సో ఇంకా యాక్చువల్గా డ్రైవింగ్ చేసే వాళ్ళకి చిరాకు వస్తుందండి, మనకు మాత్రం మంచిగా అనిపిస్తుంది వెళ్తూ ఉంటే. చూసారా చార్మినార్ ఎంత బాగా కనిపిస్తుందో అసలు, నాకైతే చాలా అంటే చాలా నచ్చిందండి. సో ఇక్కడ వరకు వెళ్ళామనుకుంటా లాస్ట్. ఇంకా కొంచెం ముందుకెళ్తే అక్కడ మీకు ఒక వెహికల్ కనిపిస్తుంది కదా, కారు. అతను చెప్పాడనమాట, ఇంకా ఇక్కడ పార్కింగ్ లేదు భయ్యా, నేను వచ్చి నేను రివర్స్ తీసుకుంటున్నాను. చూసారు కదా అతను కార్ అతను అతను చెప్తున్నాడు అనమాట, అక్కడ పార్కింగ్ ఏం లేదు, పోలీసులు ఉన్నారు, సో ఆపనివ్వట్లేదు, ఇంకా బ్యాక్ సైడే పార్క్ చేసుకోండి, ఇక్కడికి రాకండి అని చెప్తే సరే అని చెప్పేసి అక్కడ యాక్చువల్గా వేరే దగ్గర పార్క్ చేసాము. మళ్ళీ ఎందుకులే పోలీసులతో గొడవ అని చెప్పేసి మళ్ళీ పార్కింగ్ వాళ్ళు ఉంటారు కదా, ఫిఫ్టీ రూపీస్ అలా ఇచ్చి వాళ్ళకి అక్కడ పార్క్ చేసి వెళ్ళిపోయామన్నమాట. సో నేను చెప్తున్నాను అనమాట, సో ఇది చార్మినార్ అని. అంటే మీలో చాలామంది చూసే ఉంటారండి, చాలామంది హైదరాబాద్లోనే ఉండి చూస్తూనే ఉంటారు. బట్ మాలాంటి వాళ్ళకి కొత్త కదా. సో ఇవన్నీ బ్యాంగిల్స్ కానీ ఇవన్నీ చూస్తుంటే నాకైతే చాలా అంటే చాలా ప్లెజెంట్గా అనిపించింది. అంటే తీసుకోవాలని కాదు, జస్ట్ ఎందుకు అండి నాకు విండో షాపింగ్ అంటే చాలా ఇష్టం. అంటే చూడాలి చూడాలి ఏమున్నా ఎక్స్ప్లోర్ చేయాలి అని చాలా ఇష్టం అనమాట. బట్ రేట్ మాత్రం చాలానే ఉన్నాయండి, తక్కువ అంటారు కా ఇక్కడ చార్మినార్లో ప్రైజెస్ అనేవి తక్కువ అంటారు, కానీ ఏమో నాకు బయట కామారెడ్డిలో ఎంత ఉన్నాయో అంతే ఉన్నట్టు అనిపించింది. అండ్ నో బార్గెనింగ్ అన్నారు. సో ఇంకా సర్లే లోపల అంతా స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది కదా, అక్కడ బార్గెన్ చేసుకోవచ్చు లేదన్నా నచ్చితే అని అనుకున్నాను. బట్ మా బ్యాడ్ లక్ ఏంటంటే ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్ ఉండడం వల్ల అన్ని షాప్స్ అన్నీ క్లోజ్ చేశారనమాట. ఈ చార్మినార్ ఎందుకో నా పైన పగబట్టిందండి. అంటే వెళ్దాం వెళ్దాం అనుకుంటే పోస్ట్పోన్ అవుతూనే ఉంది. సరే ఎట్టకేలకు వచ్చాను కదా, చార్మినార్ చూశాను కదా, చూడండి ఎంత బాగా ఉంది అసలు, మంచిగా అనిపించింది నాకు. ఆ వర్క్ అయితే అసలు ఎంత డీటెయిలింగ్గా ఉందండి. అంటే నిజంగా ఆ టైంలో ఎవరైతే ఇలాంటి కట్టడాలు కట్టారో వాళ్ళు చాలా గ్రేట్ అండి. అంటే ఇప్పుడంటే మనకి టెక్నాలజీ పెరిగింది, మెషిన్స్ అవన్నీ వచ్చాయి, కానీ అప్పుడు ఇలాంటి కట్టడాలు ఇన్ని ఇయర్స్ అయినా కూడా అసలు ఇంత బాగా ఉండడం అనేది నాకు చాలా అంటే చాలా భలే అనిపించింది. సో చూసారు కదా, సో చెప్పాను కదా చార్మినార్ నా పైన పగబట్టిందని, రియల్గానే అండి అది. ఎందుకంటే మంచిగా నేను చూస్తున్నానా, నా ఏమంటారు నా కాన్సన్ట్రేషన్ అంతా షూటింగ్ పైనే ఉందన్నమాట. అంటే ఎక్కడ షూట్ చేయాలా, ఏం షూట్ చేయాలి, ఎలా చూపించాలి, ఇంక ఇక్కడ ఏమున్నాయి, ఏం స్పెషల్గా ఉన్నాయి, ఇలా చూస్తుంటే చుట్టుపక్కల ఇంకా నేను షాప్స్ ఏం చూడట్లేదు. ఫస్ట్ యాక్చువల్గా నేను ఏం షాప్స్ అక్కడ క్లోజ్ ఉన్నాయి, ఇప్పుడు వీడియోలో చూస్తున్నాను కదా క్లోజ్ ఉన్నాయి, బట్ నేనేం చూడట్లేదు. నేనేమనుకుంటున్నానంటే ఓకే నైట్ టైంలో ఎక్కువ మెంబర్స్ వస్తారు కదా, సో నైట్లో ఓపెన్ చేస్తారేమో, ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత ఓపెన్ చేస్తారేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. బట్ అక్కడ చూసారు కదా మన పోలీస్ అంకుల్స్ అందరు కూర్చున్నారు. సో అంటే వాళ్ళందరూ క్లోజ్ చేయించారనమాట షాప్స్ అన్నీ.
సో ఇంకా నేను మంచిగా షూట్ చేస్తూ ఫోర్ సైడ్స్ మంచిగా కవర్ చేశాను అనమాట. బట్ ఎందుకో నాకు లోపలికి ఒకసారి వెళ్తే బాగుండేది అనిపించిందండి, బట్ అలో లేదు అన్నారు. సో ఇలా దగ్గరుండే చూసి తృప్తి పడాలి అని చెప్పేసి ఇంకా మెల్లిగా మంచిగా షూట్ చేస్తున్నాను అనమాట. చాలా మంది ఉన్నారండి ఇక్కడ, నిజంగా చెప్తున్నాను. అసలు ఆ రోజు కూడా అంటే అన్ని క్లోజ్లే క్లోజ్ ఉన్నా కూడా చాలామంది ఉన్నారు. అంటే మాలాగే వచ్చిన వాళ్ళు అనుకుంటా వీళ్ళందరూ కూడా, నాకు తెలిసి షాపింగ్ చేయొచ్చు అది ఇది అని చెప్పేసి. కానీ ఇక్కడ బ్యాంగిల్స్ అన్ని బ్యాంగిల్స్కి ఫేమస్ అంటారు కదా, నిజంగా బాగున్నాయండి బ్యాంగిల్స్. బట్ ఈ వెల్వెట్ క్లాత్వి ఎక్కువ ఉన్నాయి. నాకు ఆ వెల్వెట్ క్లాత్వి ఎక్కువగా నచ్చవన్నమాట. ఎప్పుడో ఒకసారి అంటే బాగుంటుంది కానీ ప్రతిదీ అదే ఎక్కువ అవే కనిపించాయి నాకు ఇక్కడ. సో అంతగా ఏం అనిపించలేదు నాకు. సో ఏమైనా స్టోన్ బ్యాంగిల్స్లో హెవీగా ఉంటే తీసుకుందాం అనుకున్నాను, బట్ అక్కడ ఏమీ లేవన్నమాట. సో ఈ బ్యా బ్యాగ్స్ అతను షాప్ ఓపెన్ చేశాడు, సరే చూద్దాంలే అని చూస్తే అసలు ఒక్కడు కూడా నాకు నచ్చలేదు, అసలు ఏమీ బాగాలేదు. యాక్చువల్గా నాకు బ్యాగ్ లేదండి, ఒకటి తీసుకోవాలి ఏదైనా. అంటే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఫోన్ ఊరికే చేతిలో పట్టుకోవడం, ఈవెన్ పర్స్ కూడా లేదు నేను అమౌంట్ క్యారీ చేయనీకి, అంటే ఫోన్పేనే ఉంటుంది కదా. సో ఫోన్ ఏమంటారు పర్స్ తీసుకునే ఛాన్స్ ఎప్పుడు రాలేదు. సో ఇప్పుడు తీసుకుందాం ఒకటి చిన్నది వ్యాలెట్ లాగా అన్నట్టు అనుకున్నాను, లేదంటే క్లచ్ టైప్లో, లేదంటే మామూలుగా స్లింగ్ బ్యాగ్ అలా ఏదైనా తీసుకుందాం అనుకున్నాను. కానీ ఆ షాప్ కూడా వచ్చి పోలీసులు క్లోజ్ చేపించారనమాట. మనం చేయి పెట్టగానే అది కూడా క్లోజ్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇంకా అట్లీస్ట్ ఇరానీ చాయ్ తాగుదాము, ఇరాన్ ఇరానీ చాయ్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో అదైనా తాగుదామని అక్కడ వెయిట్ చేస్తే అక్కడికి పోలీసులు వచ్చి క్లోజ్ చేయించారు. సో ఏంటో అండి వీళ్ళందరూ నా పైన పగబెట్టారు. అసలు నేను ఏది తీసుకుందామన్నా ఏది తాగుదామన్నా కూడా అన్నీ క్లోజ్ అయిపోయినాయి అక్కడ. సో అట్లీస్ట్ స్లిప్పర్స్ తీసుకుందామని చూసాను, అక్కడ లే అది కూడా క్లోజ్ అయిపోతుంది. సో ఎందుకులే సరే అని చెప్పేసి వచ్చేసాను. ఇక్కడ ఈ బెలూన్స్ అట్లీస్ట్ ఈ బెలూన్స్ అన్నీ ఎగిరేద్దామని చెప్పేసి చూస్తే అవి చాలా కాస్ట్ చెప్పారు. సర్లే అవసరమా అని చెప్పేసి అనుకున్నాను. చూసారు కదా ఇక్కడ ఈ షూట్ చాలా బాగున్నాయి, బట్ ఎందుకులే ఇంకా చూస్తే ఎలాగో మళ్ళీ వచ్చి వాళ్ళు క్లోజ్ చేపిస్తారు, టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి ఇంకా నాకు ఉండాలనిపించలేదండి. అంటే ఎందుకంటే మనం వెళ్ళిందే షాపింగ్ కోసం అండ్ చూడనికే కదా. సో అన్నీ క్లోజ్ ఉన్నాక ఎందుకు ఉండాలనిపిస్తుంది. ఇక్కడ ఈ బ్లాక్ బీడ్స్ అవన్నీ ఉన్నాయి కానీ నాకు అంతకేం నచ్చలేదు, జస్ట్ చూసి వచ్చేసాను అనమాట. సో చూసారు కదా, మా ఆయన ఏమంటున్నాడంటే చార్మినార్ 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 అన్ చార్మినార్ అన్నావు కదా, ఎలా ఉంది చూసావా బాగుందా అని అన్నారు. అసలు ఓకే ఓకే అనిపించింది నాకు. అండ్ ఇంకా వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే ఇంకోటి ఏం జరిగిందంటే అప్పుడే వర్షం స్టార్ట్ అవ్వనికి రెడీ అవుతుందన్నమాట.
సో అది మన పరిస్థితి. సో ఇంకా మా ఆయన పైనుండి చూపించి ఇంకా పైకి చూపించి ఇంకా పైకి చూపించి అంటే కనిపించట్లేదు యాక్చువల్గా. అది కనిపించినంతసేపు షూట్ చేశాను నేను. ఎంతసేపు అని చూపిస్తాను ఒకే చార్మినార్ని. అక్కడ ఏమన్నా స్ట్రీట్ షాపింగ్ ఉంటే చూపిస్తే అయినా బాగుంటుంది కదా, ఎంతసేపు చూపించాలి ఒకటే అని చెప్పేసి అంటే లేదు లేదు మంచి చూపించు దగ్గర నుండి చూపించు అంటే మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఇలా డీటెయిలింగ్గా చూపించాను. యాక్చువల్గా నేను కూడా చూడలేదు, వీడియో చూస్తూ రియల్గా చూడడం నేను ఇంకా ఆపేసాను అనమాట. సో మళ్ళీ వచ్చి మళ్ళీ వీడియో తీసుకొని, అంటే ఇది ఫోర్త్ సైడ్ అనుకుంటా, అంటే ఫోర్ సైడ్స్ ఉంటాయి కదా, ఇది వచ్చేసి ఫోర్త్ సైడ్ అనుకుంటా. మేము రావాల్సిన ప్లేస్ వేరే ఉండే, ముందు వేరే సైడ్ వెళ్ళినాం, అది కాదు ఇక్కడ నుండి వెళ్ళాలని చెప్పేసి అంటే మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం అనమాట. సో ఇది ఇంకా మా హస్బెండ్కి ఇంక వెళ్దామా చలో బాయ్ అని చెప్తున్నాడు, ఓకే బాయ్ అని చెప్తున్నాను నేను కూడా. సో ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ పావురాలకి యాక్చువల్గా చూసారు కదా, ఇలా చాలామంది ఫుడ్ వేస్తారు కదా, సో అవన్నీ ఎగురుతుంటే బాగా అనిపిస్తుందని చిన్నగా షూట్ చేశాను. అండ్ ఇంకేంటంటే చూసారు కదా, నేను చెప్పాను కదా మేము కార్ స్టా ఎక్కి స్టార్ట్ చేసామో లేదో వర్షం బీభత్సంగా స్టార్ట్ అయిందండి. అసలు ఏంటో ఈ వర్షం నా పైన, అసలు ఎందుకు ఇలా చూద్దాం చూద్దాం చార్మినార్ చూద్దామని వస్తే అప్పుడు వర్షం పడింది, ఇప్పుడైనా అట్లీస్ట్ చూద్దామంటే ఇప్పుడు అలాగే స్టార్ట్ అయింది. లిటరల్లీ మేము ఒక ట్వంటీ మినిట్స్ కూడా లేమండి చార్మినార్లో. ఎంత ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నానో వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి ఒక ట్వంటీ మినిట్స్ కూడా లేము. సో ఇంకా సర్లే ఇంకేముంటామని చెప్పేసి వచ్చేసాము. ఇంకా ఇప్పుడైతే ట్యాంక్ బండ్ సైడ్ నుండి వెళ్దాం. మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఏమైందంటే అక్కడ మాకు ఆ రోడ్ క్లోజ్ చేశారనమాట. అక్కడ నుండి వెళ్ళకుండా సైడ్ సైడ్ తీసుకోమని చెప్పారు, అటు నుండి వెళ్ళాము మేము బుక్స్ కోసం అని చెప్పేసి హయాత్ నగర్కి.
వన్ ఫార్టీకి లెఫ్ట్ ఉంది.
సో ఇంకా ట్యాంక్ బండ్ వ్యూ అంతా మిస్ అయిందనమాట. సో ఇక్కడ చూసారు కదా ఫ్రూట్ షాప్స్ అవన్నీ ఎంత బాగున్నాయి అంటే ఈ వర్షంకి చ భలే అనిపించాయి నాకు అవన్నీ. సో చూ చూపిస్తున్నాను అనమాట, వర్షం పడుతుంది ఒక సైడ్. ఇంకా ఇక్కడ చూసారా మంచిగా హార్స్ పైన మంచిగా పోలీసులు కూర్చున్నారు. సో భలే అనిపించిందండి అది. మరి వాళ్ళు ఎందుకు కూర్చున్నారో నాకు కూడా తెలీదు. బట్ ఆ రోజు మాత్రం చాలా బందోబస్తు ఉందండి. అంటే ఇంకా ఎలక్షన్ రిజల్ట్ అంటే కొంచెం గొడవలు అవి ఇవి అవుతూ ఉంటాయి కదా, అందుకోసమను మరి ఎందుకున్నారో తెలియదు కానీ చాలామంది పోలీసులు ఉన్నారు. ఇంకా బెటర్ ఏంటంటే నన్ను వీడియోస్ ఎందుకు తీస్తున్నావు అని తీ డిలీట్ చేయలేదు. లాస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళినప్పుడు వాడు ఏం చేశాడో తెలుసా, వీడియోస్ అన్నీ డిలీట్ చేశాడు. బట్ మనం యూట్యూబర్ అంటే మామూలుగా ఉండం కదా, రీసైకిల్ బిన్లో ఉంటాయి కదా. నేను మళ్ళీ తీసుకొచ్చి వీడియోస్ మళ్ళీ ఎడిట్ చేసి అప్లోడ్ చేశాను అనమాట. అట్లుంటుంది మనతో, అలా అనిపించింది అనమాట. అంటే వాళ్ళకే తెలుసా ఆ టెక్నాలజీ, మనకు తెలీదా? డిలీట్ చేయాలన్నది ఒకటే తెలుసు వాళ్ళకి. తర్వాత డిలీట్ అయినాక చే ఎలా చేసుకోవాలో మళ్ళీ ఎలా వీడియో తీసుకోవాలో యాజ్ ఏ యూట్యూబర్గా నాకు తెలీదా? సో అదనమాట. ఇంకా ఇలా ఇలా వర్షంలో ఫుల్ ట్రాఫిక్ జామ్లో వెళ్తూ ఉన్నాము వెళ్తూ ఉన్నాము. సో ఇంకా ఇంకా ట్యాంక్ బండ్ దిగలేదండి, ఎందుకంటే వర్షం పడుతుంది, అప్పటికే ఫుల్ ఏమంటారు అలసిపోయినట్లుగా అనిపించింది ఇంకా నాకు. సో వెళ్ళలేదు. యాక్చువల్గా ఇప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి చూపిస్తాను మీకు. ఈ మధ్య కొన్ని సీరియల్స్లో చూపిస్తున్నప్పుడు మామూలుగా డ్రోన్ షాట్లో వాళ్ళు పైనుండి ఈ బొమ్మ ఒకటి చూపిస్తున్నారు, అదేంటో నాకు అర్థం కాలేదు. మీకు ఎవరికైనా అదేంటో చూద్దాం అనుకున్నాను బట్ చూడలేకపోయాను. అదేంటో మీకు తెలిస్తే దాన్ని ఏమంటారు, ఆ ప్లేస్ ఏంటో చెప్పండి నాకు, కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ సెక్రటేరియట్ కూడా ఉందనుకుంటా. సో మా ఆయన చూపిస్తున్నారు కానీ ఆ వర్షంలో కనిపించట్లేదు. సో కొంచెం ముందుకెళ్ళినాక మళ్ళీ చూపించాను, అది మాకు మరి మీకు క్లియర్గా కనిపించిందో లేదో నాకు తెలీదు. సో ఇదన్నమాట. సో ఇంకా వెళ్తున్నాము, వచ్చేసింది ట్యాంక్ బండ్. చూసారు కదా, అంటే ఎంతైనా వైజాగ్ బీచ్ చూసిన తర్వాత ట్యాంక్ బండ్ ఓకే అనిపించింది నాకు. అంటే బీచ్లో మంచిగా వాటర్ అటు ఇటు కదులుతూ ఉంటాయి కదా, సో ఇక్కడ అంతగా కదలవు కాబట్టి నాకేమంతగా అనిపి దిగాలి చూడాలి అని అనిపించలేదు. అంటే ఆల్రెడీ చూసాం కదా, అలా అట్లా ఏం అనిపించలేదు అనమాట. అండ్ బట్ ఇక్కడ డెవలప్మెంట్ అయితే చాలా బాగా అయిందండి. నేను ఎప్పుడో ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను ఇక్కడికి. సో అప్పటికంటే ఇప్పుడు చాలా మంచిగా అనిపించింది. అంటే మంచిగా వ్యూ పాయింట్స్ కానీ ఫొటోస్ దిగనికి, సెల్ఫీస్ దిగనికి చాలా బాగా పెట్టారనమాట మధ్య మధ్యలో లవ్ హైదరాబాద్ అని చెప్పేసి. సో ఇలా చూడండి అందరు ఫొటోస్ వీడియోస్ ఎంత మంచిగా దిగుతున్నారు. సో అదే అనుకుంటా సెక్రటేరియట్, అక్కడ వైట్ బిల్డింగ్ అనిపిస్తుంది కదా అదే అనమాట. సో ఇలా ట్యాంక్ బండ్లో మంచిగా యాక్చువల్గా కొంచెంసేపు నించుందాం దిగుదాం నించుందాం అనుకున్నాం, కానీ వర్షం పడుతూనే ఉంది పడుతూనే ఉంది. ఇట్లా మేము దిగుదాం అనే లోపే స్టార్ట్ అయిపోతుంది అనమాట వర్షం వచ్చి. ఇంకా ఎందుకులే దిగి మళ్ళీ మా ఆయనకి తొందరగా జలుబు అవుతుందండి వర్షంలో తడిస్తే, మళ్ళీ ఎందుకులే ఫైవ్ మినిట్స్ కోసం అనవసరంగా ఫీవర్ తెచ్చుకోవడం ఎందుకు అని చెప్పేసి. సో ఇక్కడ మన ఏమంటారు ఈయన బుద్ధుడే కదా, సో అక్కడ చూపిస్తున్నాను బట్ ఏం కనిపించట్లేదు. సో అక్కడ దూరంగా మనకి అంబేద్కర్ది విగ్రహం కనిపించింది ఇంతకుముందు, అక్కడికి వెళ్దాం అనుకున్నాం కానీ ఎందుకులే అని చెప్పేసి ఇంకెళ్ళలేదు. అంటే వర్షం పడకపోయింటే ఏదైనా ట్రై చేసేవాళ్ళమండి. అప్పటికి ఫైవ్ థర్టీ ఏమో అవుతుంది అంతే. బట్ ఏం చేస్తాం ఇంకా వర్షంలో ఏం తిరగలేం కదా. ఎండలో ఎంతసేపు అయినా తిరుగుతాం కానీ వర్షంలో మాత్రం తిరగాలంటే ఇరిటేషన్గా అనిపిస్తుంది నాకైతే. అంటే ఎందుకో నచ్చదు వర్షంలో తడవడం. అందరూ ఇష్టం అంటారు కానీ నాకు అంతగా ఏమి ఇష్టం ఉండదండి, నాకు నచ్చదు యాక్చువల్గా. వర్షంలో తడిసినంతసేపు ఏమీ ఏమీ అనిపించదు, తడవడం అయిపోయిన తర్వాత అనిపిస్తుంది చూడండి, అప్పుడు చిరాకేస్తుంది. చూసారా నన్ను నేను మంచిగా అద్దంలో ఎంత మంచిగా బయటకు పెట్టి ఫోన్ ట్రైపాడ్ పెట్టుకొని బయటకు పెట్టుకొని తీస్తున్నాను. ఎవడన్నా ఫోన్ టక్కన లాగేసుకొని వెళ్ళిపోతే ఏంటి నా పరిస్థితి అప్పుడు. బట్ ఏం చేద్దాం, మీకు చూపిద్దాం ఈ వ్యూస్ అన్నీ మంచిగా ఉన్నాయి కదా అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట.
సో ఇది మా వీడియో ఇట్లా జరిగింది. ఇంకేం మాట్లాడుకుందాం, అంతే అండి. అసలు అయినా ఇంతవరకు మీరు వింటారా? ఏదో ఒక వన్ మినిట్, ఒక టూ మినిట్స్, లేదు అంటే ఒక త్రీ మినిట్స్ చూస్తారు. నా వీడియో మొత్తం కంటిన్యూగా మాత్రం ఎవ్వరు చూడరండి, అది నాకు చాలా బాగా తెలుసు. ఎందుకంటే వ్యూస్ అనేవి మనకు అర్థమైపోతాయి కదా. సో అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎందుకులే షూట్ చేయడం అని. బట్ ఇంకా ఫోర్ హండ్రెడ్ అవర్సే ఉన్నాయి కదా, ఇన్ని రోజులు కష్టపడి ఇప్పుడు సడన్గా ఆపేస్తే ఎంత కష్టపడి ఎంత కష్టపడితే ఇంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారు. ఇంకా ఫోర్ హండ్రెడ్ అవర్స్ అయితే నా రిక్వైర్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి, అట్లీస్ట్ ఇన్కమ్ అయినా వస్తుంది కదా. నిజంగా కొంతమంది చెప్తారండి, నేను యూట్యూబ్ స్టార్ట్ అంటే సక్సెస్ అయిన తర్వాత, అవ్వకముందు కాదు నేను చెప్పేది, అయిన తర్వాత ఏం చెప్తారంటే నేను యాక్చువల్గా యూట్యూబ్ ఏదో టైంపాస్కి స్టార్ట్ చేశాను, నాకు అసలు ఇన్కమ్ పైన ఇంట్రెస్ట్ లేదు అది ఇది అని చెప్తారండి. ఎందుకండి టైంపాస్కి ఎందుకు స్టార్ట్ చేస్తాం మనం? ఎవరైనా డబ్బులు రావాలనే కదా చేస్తారు. బట్ నాకు అలా అనిపిస్తుంది అనమాట కొందరు కొందరు డైలాగులు వింటుంటే, నేను ఇన్కమ్ కోసం అసలు అనుకోలేదు, నేను ఏదో క్యాజువల్గా స్టార్ట్ చేశాను, అలా క్లిక్ అయిపోయింది, ఫేమస్ అయిపోయాను, సో ఇప్పుడు నాకు వస్తుంది. అలాంటప్పుడు మరి ప్రమోషన్స్ ఎందుకు చేస్తారు? చేయొద్దు కదా. మనం అమౌంట్ కోసం చేయనప్పుడు ప్రమోషన్స్ చేస్తే అమౌంట్ వస్తుంది, మరి ఎందుకు చేయాలి? చేయొద్దు కదా. జస్ట్ ఏదో క్యాజువల్గా స్టార్ట్ చేసినాం కదా, యూట్యూబ్ నుండి వచ్చే మనీ సరిపోతాయి కదా. బట్ అలా మాత్రం అనరు. సో అదనమాట, కొంతమంది కొంత రకాలుగా ఉంటారు. సో ఇంకా అంతా దాటుకొని దాటుకొని బోయినపల్లి వచ్చామండి. ఇలా యాక్చువల్గా నాకు ఈ ఈ గంగాళం ఉంటుంది కదా, మా ఇంట్లో ఉందన్నమాట అది. బట్ ఆ పైనది మట్టి అంతా వెళ్ళిపోయి అది కొంచెం కొంచెం పెచ్చుల్లా ఊడొస్తుంది అనమాట. సో అక్కడ అక్కడ కనిపిస్తుంది కదా లాస్ట్లో, అక్కడ ఈ పైనది ఒకటి బౌల్ లాగా ఉంది కదా, ఇది ఇప్పుడు చూపించేది, ఇది కావాలని అన్నాను అనమాట. బట్ అది ఒక్కటే థౌజండ్ రూపీస్ చెప్తున్నారు, జస్ట్ ఆ ఒక్క బౌలే. సో ఎందుకులే అని చెప్పేసి ఇంకా వచ్చేసాను. సో ఇక్కడ పచ్చళ్ళు పెట్టుకోనికి ఇవన్నీ చాలా బాగున్నాయండి నిజంగా. డెకరేటివ్ ఐటమ్స్ అయితే నేను చూస్తే ఒక సెకండ్ అక్కడ ఆగిపోతానమాట. అలాగే సో మా హస్బెండ్ని అక్కడ వదిలేసి కార్, ఆయన కార్ ఆపాడో లేదో నేను దిగేసి ఇంకా మొత్తం ఇవన్నీ చూస్తూ చూస్తూ ముందుకు వెళ్ళిపోతున్నాను అనమాట. ఇక్కడ నాకు ఇలాంటి మినియేచర్ గిఫ్ట్స్ అంటే చాలా ఇష్టం అండి. అంటే చిన్న చిన్న ప్లాంట్స్ కానీ చిన్న చిన్న బొమ్మలు కానీ మా ఇంట్లో చూస్తూ ఉంటే నా బ్యాక్గ్రౌండ్లో అన్నీ చిన్న చిన్న బొమ్మలే ఉంటాయన్నమాట. నాకు అట్లాంటివి క్యూట్గా అనిపిస్తాయి, చాలా ఇష్టం అనమాట. సో ఇంకా అక్కడ ప్రైజ్ ఇంకా అతను అట్లీస్ట్ సిక్స్ హండ్రెడ్కి అడిగితే కూడా ఇవ్వలేరు. సర్లే ఇంకా అని చెప్పేసి ముందుకొచ్చాము. ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఈ పార్ట్స్ చూసారా, ప్లాంట్స్ పెట్టుకోనికి ఎంత బాగున్నాయంటే. బట్ ఎందుకులే ఇప్పుడు మనదేమో ఓన్ హౌస్ కాదు కదండి, ఓన్ హౌస్ అయితే ఏదంటే అది పెట్టుకోవచ్చు. సరే ఎందుకులే అని ఇంకా వచ్చేసాము. సో ఇక్కడ ఫ్లవర్ వాజెస్ అన్నీ ఇలా ఉన్నాయన్నమాట.
నెక్స్ట్ ఇంకా ఈ షాప్లోకి వచ్చాము. ఇక్కడ ఇక్కడ నిజంగా తులసి చెట్లు పెట్టుకోనికి ఎంత బాగున్నాయండి, నాకు అది చాలా అంటే చాలా బాగా నచ్చాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చి అడిగితే ఇక్కడ కూడా సేమ్, అంటే వాళ్ళు అందరూ అనుకొని ఉంటారు, అనుకొని పెట్టుకున్నారో ఏంటో మరి, అందరూ సేమ్ ప్రైస్ చెప్పారు. చూసారా ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు ఎంత బాగున్నాయి. అక్కడ మూడు బుద్ధుడి చిన్న బొమ్మలు కనిపిస్తున్నాయి. అక్కడ నమస్కారం పెడుతున్నారు చూడండి, అది ఆ మూడు తీసుకున్నానండి నేను యాక్చువల్గా.